మానవాళికి రక్షణ అనేది ఖచ్చితంగా అవసరము. దేని నుండి అని అంటే ఆ పాపము నుండి, శాపం నుండి మానవునికి ఏం కావాలంటే రక్షణ కావాలి. మరి అశాంతి నుండి మానవునికి రక్షణ కావాలి. దుష్టత్వము నుండి మానవునికి రక్షణ కావాలి. మరి ఇలాగూ రక్షించేవారు ఎవరైనా ఉన్నారా? ఈ రోజున మనశ్శాంతి మానవునికి లేదు. తాను చేస్తున్నటువంటి పాపముల యొక్క చిట్ట మానవుని జీవితంలో పెరిగిపోతూ ఉన్నటువంటిది ఉంది. సమస్యల సుడిగుండంలో మానవుడు చిక్కుకుపోతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. సమస్య నుంచి వెలుపలికి రాలేక సతమతమవుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఏం చేయాలో తెలియనటువంటి ఆ దిక్కు తోచినటువంటి స్థితిలో చివరికి చావుని శరణ్యము అంటున్నాడు. గమనించినట్లయితే ఏనంటారా మానవుని యొక్క జీవితం? దానికి మరణమే పరిష్కారం అంటారా? అయితే మరి ఈరోజు నువ్వు సమాధానంగా ఉండాలి.